Hi friends, welcome back to our channel Nag Telugu traveller. Friends, ఈరోజు వచ్చేసి మీకు ఇంతవరకు యూట్యూబ్లో చూడని వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగింది. అదేంటంటే బ్రహ్మంగారు సొంతంగా తన సహస్రాలతో రాసిన తాటాకుపై రాసిన తాళపత్ర గ్రంథాల వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగింది. యూట్యూబ్లో అసలు ఇలాంటి వీడియో అయితే చూసినారు, ఒకవేళ మీరు చూసినా అక్కడక్కడ అయితే ఉంటుంది, కానీ క్లియర్గా మీకు బ్రహ్మంగారు యొక్క ఐదు వస్తువులు అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
బ్రహ్మంగారి ప్రియ శిష్యుడు సిద్ధయ్య స్వామి. అసలు సిద్ధయ్య స్వామికి బ్రహ్మంగారికి ఉన్న అనుబంధం విషయం చెప్పాలంటే, సిద్ధయ్య స్వామి ఒక దూదేకుల కుటుంబంలో పుట్టింటాడనమాట. సిద్ధయ్య స్వామి వాళ్ళ నాన్న వచ్చేసి జంతుబలి చేస్తూ ఉంటాడు. అది నచ్చని సిద్ధయ్య స్వామి ఇంట్లోంచి బయటకైతే వచ్చేసి బ్రహ్మంగారి దగ్గర జ్ఞానోదయం పొందడానికి శిష్యరికం చేరుతాడనమాట. సిద్ధయ్య స్వామికి పెళ్ళి అంటేనే ఇష్టం ఉండదు. అప్పుడు బ్రహ్మంగారు, నువ్వు నాయనా నువ్వు పెళ్లి చేసుకో, నీకు పుట్టబోయే నాలుగో కుమారుడి పేరు పెద్ద పేరు అని పెట్టుకో, మనకంటే మంచి జ్ఞానవంతుడైతే అవుతాడని చెప్పడం జరుగుతుంది. తర్వాత ఒకరోజు సిద్ధయ్య లేని రోజు ఒకరోజు చూసుకొని బ్రహ్మంగారు సజీవ సమాధి అయితే అయిపోతారు. మూడమాల బ్రహ్మంగారు సిద్ధయ్య గారికి ఇక్కడ మనకు బ్రహ్మంగారి మఠంకి దగ్గరలోనే మూడమాల అని ఒక గ్రామం అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి నువ్వు సజీవ సమాధి అవ్వు అని చెప్పేసి సిద్ధయ్యకి ఒక ఐదు వస్తువులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అది వచ్చేసి ఒకటి దండకము, రెండు పాదుకలు, మూడు సాలగ్రామ, నాలుగు శిఖా ఉంగరము, ఐదు వచ్చేసి తాటాకుపై రాసిన తాళపత్ర గ్రంథాలు అయితే సిద్ధయ్యకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కొద్ది రోజులకి సిద్ధయ్య అక్కడ ఆ ఊర్లో సజీవ సమాధి అయితే అయిపోతాడనమాట. తర్వాత మనం చెప్పుకున్న విధంగానే సిద్ధయ్య నాలుగో కుమారుడు ఉన్నాడు కదా, పెద్ద పేరయ్య కూడా అక్కడ సజీవ సమాధికి వెళ్తాడు. తండ్రి గారు బ్రహ్మంగారు చెప్పారు కదా, మొదటి పూజ నాకు, రెండవ పూజ మీకని. మీరు ఇక్కడ ఉన్నట్టయితే మొదటి పూజ మీకు జరుగుతుంది, రెండవ పూజ నాకు జరుగుతుంది, కాబట్టి మీ సమాధి ఇక్కడి నుంచి అక్కడికి జర జరగండి అని చెప్తే సిద్ధయ్య గారి సమాధి ఇక్కడి నుంచి జరిగి పక్కనకైతే వెళ్ళడం జరుగుతుంది. తర్వాత పెద్ద పేరయ్య అక్కడైతే సమాధి అవుతాడు. మనం గుడిలోకి వెళ్ళినట్టయితే ఫస్ట్ మనం చూసే సమాధి వచ్చేసి పెద్ద పేరయ్యది ఉంటుంది, తర్వాత సమాధి సిద్ధయ్యది ఉంటుంది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి వీడియో మీరు ఎంత వెతికినా అయితే దొరకదు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
బ్రహ్మంగారి మఠం నుంచి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎద్దులాయపల్లెకి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఈ సిద్ధయ్య గారి మఠాన్ని మనం చేరుకోవాలనుకున్నట్టయితే. ఇంత భారీ వర్షంలో కూడా మేము సిద్ధయ్య గారి మఠానికి డైరెక్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే బ్రహ్మంగారు ఇచ్చిన ఐదు వస్తువులు అవన్నీ కూడా మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇంత భారీ వర్షంలో కష్టపడుతున్న నా వీడియోని లైక్ చేయండి.
Hi friends, welcome back to our channel Nag Telugu traveller. Friends, ఈరోజు అయితే ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఆ వీడియో ఏమిటంటే, బ్రహ్మంగారు అయితే మీకు ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది. ఎందుకంటే జరగబోయే కాలము గురించి తాళపత్ర గ్రంథాలు రాసింది. ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మంగారు అంటే ఈ రోజు గురించి కాదు, రేపు ఏం జరగబోతుందో కూడా గ్రంథాలు రాయడం జరిగింది తాళపత్ర గ్రంథాలు. సో అంతటి ఫేమస్ అయిన బ్రహ్మంగారి ప్రియ శిష్యుడైన సిద్ధయ్య గారి మఠం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ సిద్ధయ్య గారి మఠం దగ్గర బ్రహ్మంగారు సజీవ సమాధి అయ్యేటప్పుడు కొన్ని అతి ముఖ్యమైన వస్తువులు అయితే సిద్ధయ్య గారి చేతికి ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియోలో అయితే మీకు ఆ వస్తువులు ఏమేమి అనేది కూడా క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్ళి సిద్ధయ్య గారి సమాధి అవి ఏమేమి ఉన్నాయనేది చూద్దాం రండి. వీడియో అయితే చాలా ఎక్సలెంట్గా అయితే వచ్చింది. ఎందుకంటే నేను చాలా రోజులు అయితే నుంచి ఈ సిద్ధయ్య గారి మఠం వీడియో తీయాలని అనుకుంటాను. ఎంట్రన్స్ చూస్తేనే మీకు టెంపుల్ యొక్క వ్యూ చూడండి ఏముంది అసలు. టెంపుల్ అయితే చాలా బాగుందన్నమాట. చూడండి, మొత్తం కూడా గ్రనైట్ రాళ్ళతో టెంపుల్ అసలు అద్దంలో అద్దినట్టు అవుతుంది, చాలా బాగుంది. ఇక్కడ ఫస్ట్ గుడిలోకి వచ్చి రాగానే మనకు ఎడమ సైడ్ చూసినట్టయితే ఆదిదేవుడు వినాయకుడు ఉన్నాడు చూడండి, ఆదిదేవుడు వినాయకుడు ఉన్నాడు. అదేవిధంగా ఇంకా మనము లోపలికి వెళ్దాము. ఇక్కడ జనాలు రద్దీ ఎక్కువ ఉన్నప్పుడు చూడండి బార్గేట్లు అయితే ఎన్ని పెట్టినారో, ఈ బార్గేట్లన్నీ దాటుకుంటా లోపల సిద్ధయ్య గారికి అయితే చేరుకోవచ్చు. కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి నంది విగ్రహం అయితే ఉంది. ఇదే మెయిన్ ఎంట్రన్స్. లోపల మనం దర్శనం వెళ్ళాలంటే అక్కడ టికెట్ తీసుకోవాలి పది రూపాయలు. స్వామివారి ఉయ్యాల అయితే ఉంది, తర్వాత చూద్దాం. ఇక్కడ మీరు చూసినట్టయితే చూడండి, పెద్ద పీరయ్య గారి ధర్మపత్ని అంటే వాళ్ళ భార్య సమాధి అనమాట. ఇది వైడ్ యాంగిల్లో పెట్టుకో. పెద్ద పీరయ్య గారి ధర్మపత్ని పాపులమ్మ గారు సమాధి ఇది. అదేవిధంగా ఇంకా పక్కన వచ్చినట్టయితే శ్రీ శ్రీ సిద్ధయ్య గారి ధర్మపత్ని అచ్చిమాంబ గారు సమాధి అనమాట ఇది.
అచ్చమాంబ.
వాళ్ళ యొక్క పాదముద్రికలు.
వాడి పోయి కొట్టేస్తాను నేరాలు.
ఇక్కడ స్వామివారి ఉయ్యాల అయితే ఉంది, చూద్దామండి. చూడండి, ఈ ఉయ్యాలను మనము మూడు సార్లు ఊపి మనం కోరిన కోరికలు కోరుకున్నట్టయితే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకము. పిల్లలు పుట్టిన వాళ్ళు అయితే ఆ విధంగా కోరుకుంటారు. మిగతా ఎవరైనా సరే భక్తులు ఈ విధంగా అయితే కోరుకోవచ్చు.
ఇక్కడైతే ఒక నందిని చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి నంది విగ్రహం. అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్టయితే సత్రాలు ఉన్నాయి చూడండి. సత్రాలు, సమాధులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ మండపం మొత్తం మీరు గమనించినట్టయితే చూడండి బాగా సిద్ధయ్య గారి వాళ్ళ బంధువులు ఉంటారు కదా, బంధువుల యొక్క సమాధులు అన్నమాట. ఇవన్నీ కూడా సిద్ధయ్య బంధువుల యొక్క సమాధులు, సజీవ సమాధులు.
క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట అసలు.
ఇది వచ్చేసి ఎంట్రన్స్, టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి అదనమాట. ఇప్పుడు గుడి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఒకసారి చూద్దాం రండి. గుడి లోపల ఉన్నాయి కదా, మొత్తం కూడా ఈ స్తంభాలు ఈ మధ్యన అయితే రెనోవేషన్ చేయడం జరిగింది. చాలా చక్కగా అయితే ఉన్నాయి. ప్రతి స్తంభం మీద కూడా దేవతల దేవి విగ్రహాలు అయితే చెక్కబడి ఉన్నాయి. ఇదంతా కూడా గుడి లోపల ప్రాంగణము. ఇది బయట మనం తిరుగుతున్నాము. బయట గుడి చుట్టూ మనము మూడు రౌండ్లు అయితే తిరగచ్చు.
ఎక్కడ చూసినా కూడా వచ్చేసి సిద్ధయ్య గారు.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విగ్రహాలు వచ్చేసి సిద్ధయ్య గారు మరియు వాళ్ళ ధర్మపత్ని అయిన అచ్చమాంబ గారి విగ్రహాలు అన్నమాట. భక్తులు చూడండి, మీరు ఇక్కడ దీపాలు పెట్టి ప్రతినిత్యం అయితే పూజలు చేస్తూ టెంకాయలు కూడా కొడతారన్నమాట ఇక్కడ. సో చాలా పవిత్రమైన ప్రదేశము. తప్పకుండా మీరు బ్రహ్మంగారి మఠం వచ్చినట్టయితే సిద్ధయ్య గారి మఠంని విజిట్ చేయండి. ఎందుకంటే బ్రహ్మంగారి ప్రియ శిష్యుడైన సిద్ధయ్య గారు అనమాట.
ఈ రెండు బ్రహ్మంగారు స్వామి సిద్ధయ్య స్వామికి ఇచ్చిన పాదుకలు, ఆ మధ్యలో నిలబెట్టింది యోగదండము.
స్వామి. ఓకే స్వామి.
ఇది బ్రహ్మంగారు స్వామి రాసిన కాలజ్ఞానము.
స్వామి.
అదేమో అప్పుడు సిద్ధయ్య స్వామి సమాధి అయ్యేటప్పుడు వెలిగించిన జ్యోతి. ఇది శిఖాముద్రిక.
స్కాన్ ఇవి స్వామి సాలగ్రామం.
సాలగ్రామ్స్
అంటే ఇవి పట్టుకుంటే
వద్దు, తట్నే ఉంది.
ఓకే ఓకే.
అవి ఇట్లా మామూలుగా లోపల ఇట్లా అదురుతాయంట అవైనా స్వామి రాళ్ళు అవి?
చేతిలో పట్టుకుంటే అదురుతాయంటారు.
ఇది ధ్యానంలో కూర్చున్నప్పుడు దానికి
రెండు రాళ్ళు పట్టుకో
ఓకే.
అదే నాడి ఆడుతుంది.
ధ్యానంలోనే అదురుతాయి.
మనమంత చేయలేములే.
అవునులే.
ఫోటో తీయాలనా?
ఫోటో మళ్ళీ దసరా రోజైతే ఇవన్నీ చూపిస్తారు స్వామి భక్తులు.
ఆశ్వీజ మాసం మూల నక్షత్రంలో చూపిస్తారు.
తాళపత్ర గ్రంథాలు జన్మలో తాకలేను అనుకున్నాను. అలాంటి తాళపత్ర గ్రంథాలు తాకగానే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. శ్రీ సిద్ధయ్య స్వాముల వారి జీవ సమాధి. ఈ సమాధి ముందు అటువైపు ఉండేది. ఇప్పుడు బ్రహ్మంగారికి ఇచ్చిన మాట ప్రకారం సమాధి సమాధి మొత్తం కూడా జరిగి ఇటువైపు అయితే రావడం జరిగింది. మొదటి పూజ పెద్ద పీరయ్యకి, రెండవ పూజ సిద్ధయ్యకి అయితే జరుగుతుంది. బ్రహ్మంగారు మరియు సిద్ధయ్య గారి కంటే గొప్ప శక్తులు కలిగిన పెద్ద పీరయ్య సమాధి తప్పకుండా సందర్శించండి.
దసరాకి మూడు రోజుల ముందు వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఆ తాళపత్ర గ్రంథాలు అయితేనేమి, బ్రహ్మంగారి వస్తువులు ఏవైనా ఇంపార్టెంట్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చూపిస్తారనమాట. వీడియోనైతే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.